నమస్కారం, welcome to G K News nine.
నిన్న మొన్న గత రెండు మూడు రోజులుగా భారతీయ జనతా పార్టీ ముఖ్యంగా కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ గారు స్మార్ట్ సిటీ పనులకు సంబంధించి కావచ్చు, అభివృద్ధి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో ఏదో ఒక మంచి మెసేజ్ ఇవ్వడానికి ప్రయత్నం చేసినట్టు, అతనికి ఈ కరీంనగర్ అభివృద్ధి మీద కానీ ఈ కరీంనగర్ ప్రజల మీద అమితమైనటువంటి ప్రేమ, ఒక్కటేసారి జ్ఞానోదయం కలిగినట్టు మాట్లాడితే మేము కొంతవరకు నిజమేమో, ఐదు సంవత్సరాలు ఎంపీగా చేసి ఒక సంవత్సరంగా కేంద్ర మంత్రిగా ఎంపీగా ఉండి జ్ఞానోదయం కలిగిందేమో, మరి అట్లా ఇటు ఏమన్నా జరిగిందేమో అని అనుకున్నాం. ఆయన మాట్లాడింది ఏంది? మీడియా సమక్షంలో మాట్లాడాడు. జెండాలు పక్కకు పెట్టినాం, అభివృద్ధి ఎజెండాగా పనిచేస్తున్నాం అని చెప్పి మాట్లాడాడు. మేము అనుకున్నాం ఇవన్నీ కూడా అభివృద్ధికి సంబంధించినటువంటి కార్యక్రమాలు కదా, అధికారులు ఏర్పాట్లు చేసుకు చూసుకుంటారు, మనం అభివృద్ధి విషయంలో మరి కలిసి ఉండాలనేటువంటి ఆలోచన ఇది మంచిదే అనేటువంటి మా ఉద్దేశంతో మేము కూడా భావించినాం.
డిస్టర్బ్ చేస్తాను కాదు. రమ్మ ఎందుకు చేస్తుంది మళ్ళీ క్యూర్ చేస్తుంది.
కానీ ఏం చేసిండు? భారతీయ జనతా పార్టీ పార్టీ సమావేశాలు ఏర్పాటు చేస్తే, వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి సమావేశం ఏర్పాటు చేస్తే ఏ విధంగా అయితే భారతీయ జనతా పార్టీ జెండాలు, ఏ విధంగా అయితే భారతీయ జనతా పార్టీ హోర్డింగ్లు, ఫ్లెక్సీలు కట్టుకుంటారో ఆ విధమైనటువంటి ఏర్పాట్లు చేసుకున్నాడు. ఆయన నోటితోటి అన్నాడు అభివృద్ధి విషయంలో జెండాలు అవసరం లేదని. కానీ కుటిల రాజకీయానికి మళ్ళీ ఆ రెండో నిమిషమే తెరలేపి కరీంనగర్ నగరం వారితో పాటు ఎక్కడెక్కడైతే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుందో అదంతా కూడా బీజేపీ జెండాలతోటి, బీజేపీ ఫ్లెక్సీలు, బీజేపీ హోర్డింగ్స్ తోటి, కటౌట్స్ తోటి నింపిండు. అంటే నీ చిత్తశుద్ధి అంతా కూడా ఏ విధంగా ప్రజలను బీజేపీ చేస్తుంది, ఇదంతా కూడా బీజేపీ వల్లనే జరిగింది, కేంద్ర ప్రభుత్వం వల్లనే ఇవన్నీ అభివృద్ధి పనులు జరుగుతున్నాయి, జరిగినాయి అని అనిపించుకునే ప్రయత్నంలో తప్పుదోవ పట్టించే కార్యక్రమం చేసి దాన్ని సఫలీకృతం అయినా అనుకుంటా ఉన్నాడు. ఇలా స్మార్ట్ సిటీకి సంబంధించినటువంటి పనులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వాటాతోటి, వాటా ధనంతో ఇవన్నీ కూడా అభివృద్ధి పనులు జరిగినాయి. దాదాపు ఎనిమిది వందల కోట్ల అభివృద్ధి పనులు జరిగితే ఫిఫ్టీ పర్సెంట్ రా కేంద్ర ప్రభుత్వం వాటా, ఫిఫ్టీ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం వాటా. అంటే కేంద్రానికి ఎంత అయితే దీనిలో అభివృద్ధి పనులలో ఉందో భాగస్వామ్యం, రాష్ట్రానికి అంతే భాగస్వామ్యం ఉంది. కానీ దీన్ని అంతా కూడా తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసి, కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాం, నీ చిత్తశుద్ధి ఏందో ఇవాళ స్పష్టంగా కనిపించింది. నీ చిత్తశుద్ధి కుటిల రాజకీయము, కుట్రలు, ప్రజలను తప్పుదోవ పెట్టడం, ఇది నీకు వెన్నతోటి పెట్టిన విద్య. దాన్ని మళ్ళీ ప్రదర్శించడం. గత ఐదు సంవత్సరాలుగా కేంద్రంలో మీరు, రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంటే కేంద్రలో ఉన్నటువంటి ప్రభుత్వంలో నువ్వు ఎంపీగా ఉండి ఏ ఒక్క రోజు కూడా ఆ రోజు ప్రతిపక్ష పార్టీగా మేము స్మార్ట్ సిటీ పనులలో అవినీతి జరుగుతూ ఉంది, దోపిడీ జరుగుతూ ఉందని చెప్పి మాట్లాడితే ఒక ఎంపీగా ఏ ఒక్కరోజు కూడా సమీక్ష చేయనోనివి, ఏ ఒక్కరోజు కూడా మాట్లాడనోనివి. ఇవాళ తుది దశకు రాగానే ఇక మేమే మొత్తం చేసినాం, కరీంనగర్ అంతా మేమే సుందరీకరణ చేసామని చెప్పి ఇవాళ కరీంనగర్ అభివృద్ధిని నేను ప్రదాతగా చెప్పుకునే ప్రయత్నం చేసినాం. కాబట్టి ఒక్కటే చెప్తున్నాం బండి సంజయ్ కుమార్ గారు, మోసం చేసుడు, మభ్య పెట్టడం, అవకాశవాద రాజకీయాలు చేయడం, ఇవన్నీ కూడా దీనివల్లనే లబ్ధి పొందా ఎప్పటికీ అనుకుంటే ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు. ఇవాళ నాలుగు వందల కోట్ల పనులు, ఎనిమిది వందల కోట్లలో నాలుగు వందల కోట్ల పనులు రాష్ట్ర ప్రభుత్వం వాటా. ఈ మధ్యనే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కూడా దాదాపు యాభై కోట్ల రూపాయల వాటా ఇవ్వడం జరిగింది. ఇవన్నిటిని కూడా మరి ఏం కానట్టు మొత్తం కేంద్ర ప్రభుత్వం ద్వారా జరిగినట్టు ఇలా మోసం చేసే పని, మభ్యపెట్టే పని చేసింది. ఇదంతా ఒక పక్క ప్రణాళిక. దీనికోసం తిమింగలాలను, ఆ తిమింగలం తిమింగలం కాదు అని అనిపించుకోవడానికి కోసం ఇదంతా ఒక పక్క ప్రణాళిక చేసి దీంట్లో మా భాగస్వామ్యం తగ్గించడానికి ప్రయత్నం చేసి కేంద్ర పట్టణాభివృద్ధి అర్బన్ డెవలప్మెంట్ కేంద్ర మంత్రి వస్తే నేను ఒక అర్బన్ డెవలప్మెంట్ చైర్మన్, అదేవిధంగా ఆఖరుకు మా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మంత్రివర్యులు, ఓకే ఆయన ఒకరే కేంద్ర మంత్రి చుట్టూ తిరుక్కుంటూ మా మంత్రి గారిని కూడా కొంత ఇబ్బంది కలిగించే పరిస్థితి. డెవలప్మెంట్ కేంద్ర మంత్రి వస్తే నేను ఒక అర్బన్ డెవలప్మెంట్ చైర్మన్, అదేవిధంగా ఆఖరుకు మా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మంత్రివర్యులు, ఓకే ఆయన ఒకరే కేంద్ర మంత్రి చుట్టూ తిరుక్కుంటూ మా మంత్రి గారిని కూడా కొంత ఇబ్బంది కలిగించే పరిస్థితి. నేను ఒక్కటే చెప్తాను అధికారులు కూడా, ఎందుకంటే చెయ్యి మాదే కన్ను మాదే, దీని మీద ఎక్కువ మాట్లాడదలుచుకోను. ప్రోటోకాల్ విషయంలో అధికారులు నిర్లిప్తత పనికిరాదు. మీ అధికారులు ఎవరో ఏదో చెప్పిండ్రనో ఎవరో ఏదో కావాలని మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తే మీ బాధ్యతలు మీరు నెరవేర్చండి అని చెప్పి చెప్తా ఉన్నాం. ఎందుకు చెప్తున్నా ఇంత సున్నితంగా అంటే, మేము ఇలా రాష్ట్రంలో అధికారం ఉండి ఇబ్బందులు పడే పరిస్థితి తీసుకురాకండి. అందుకే చెప్తాను, చెయ్యి మాదే కన్ను మాదే. కాబట్టి ఇంకొకసారి ఇటువంటి పరిస్థితి తీసుకురాకండి. ఇవాళ అభివృద్ధి విషయంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చిత్తశుద్ధి, అన్ని సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు ఏ విధంగా అందాలి, ప్రజలకు ఏ విధంగా లబ్ధి చేకూరాలి, అన్ని వర్గాలను ఏ విధంగా కాపాడుకోవాలనేటువంటి చిత్తశుద్ధితోటి అలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, మా ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. దీంట్లో మేము కూడా సహకరిస్తాము అని ముందుకు వచ్చినప్పుడు తప్పకుండా స్వాగతిస్తాం. కానీ ఈ క్రెడిట్ అంతా మాదే అని చెప్పుకునే ప్రయత్నం చేస్తే కరెక్ట్ కాదు అని చెప్తాం. అదేవిధంగా బీజేపీ వాళ్ళు, ముఖ్యంగా బీఆర్ఎస్ వాళ్ళు నిన్నటి వరకు జరిగినటువంటి ప్రజాపాలన సంబంధించి ఈ గ్రామ సభలు కావచ్చు, వార్డు సభలలో ప్రజలు పెద్ద ఎత్తున మరి స్పందన వచ్చి గత పది సంవత్సరాలుగా రేషన్ కార్డులు ఇయ్యక, గత పది సంవత్సరాలుగా ఇండ్లు ఇయ్యక మోసం చేస్తే కామన్గా చాలామంది లబ్ధిదారులు ముందుకు రావడం సహజం. దాంట్లో కొంత ఎక్కువ మంది లబ్ధిదారులు ఉండడం వల్ల మాకు వస్తుందో రాదో అనేటువంటి ఆందోళన లబ్ధిదారులు ఉండడం వల్ల కొంత అక్కడ ఆ ఆందోళనతోటి జరిగిన దాన్ని ఇదేదో ప్రభుత్వంలో ప్రజలు వ్యతిరేకిస్తున్నట్టు, దీనిలో ఏమో జరిగిపోతున్నట్టు కోడిగుడ్డు మీద ఈకలు వీకే ప్రయత్నం ఈ ప్రతిపక్షాలు చేశారు. పది సంవత్సరాలుగా ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాను మోసం చేసిన వాళ్ళు, పది సంవత్సరాలు ఒక రేషన్ కార్డు ఇయ్యని వాళ్ళు, ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టకుండా మోసం చేసిన వాళ్ళు ఇవాళ మేము ఇస్తామని చెప్పి ప్రజాపాలనలో కొంతమందికి అవకాశం కలగలేని వాళ్ళను మళ్ళీ ఇప్పుడు కూడా తీసుకోవాలి, ఏ ఒక్కరికి కూడా అవకాశం రాకుండా ఉండకూడదనే ఉద్దేశంతో చేస్తే దాన్ని కూడా ఇవాళ ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ వైపు ప్రజలంతా వెళ్తూ ఉన్నారో దాన్ని ఏ విధంగా ఓర్వలేక ఇలా కొన్ని ప్రా ప్రాంతాలలో గలాట సృష్టించే ప్రయత్నం చేశారు. కాబట్టి మేము ప్రజలను కూడా ఈ సందర్భంగా మీడియా ద్వారా కోరుతా ఉన్నాం. ఈ ప్ర రేవంత్ రెడ్డి గారు గత సంవత్సరాలుగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని మీరంతా గమనిస్తూ ఉన్నారు. ఏ విధంగా ప్రజలందరికీ కూడా అన్ని రకాల సంక్షేమ పథకాలు అందాలనే చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తూనే ఉంటారు, వాళ్ళు తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూనే ఉంటారు. లేకపోతే వాళ్ళకి అసలు ఇలా ఉనికి కూడా లేని ప్రమాదం ఏర్పడతా ఉంది రెండు పార్టీలకు. కాబట్టి తప్పకుండా ఈ సత్ ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరూ కూడా తెల్ల కాగితం మీద అప్లికేషన్ ఇచ్చిన నిన్నటి వరకు గ్రామ సభలు ముగిసినప్పటికీ కూడా మీ స్థానిక సెక్రటరీకి, పంచాయతీ సెక్రటరీకి కావచ్చు, మండల ఆఫీస్లో కావచ్చు, ఇప్పటికి కూడా ఈరోజు కానీ రేపు కానీ ఇప్పటికి కూడా ఇంకా మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అన్ని అప్లికేషన్లు కూడా పరిశీలించబడతాయి. అందరికీ అవకాశం కల్పించేటువంటి చిత్తశుద్ధితో ఈరోజు ప్రభుత్వం ఉంది. అక్కడోడు ఇక్కడోడు వాళ్ళ ఉనికి కోసం చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారాలను మీరు నమ్మవద్దు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మేము ఒకటే చెప్తా ఉన్నాం.
మీరు ఉబ్బలనే చేసుకోండి, అనకొండలు చేసుకుంటారా వానపాములు చేసుకుంటారా మాకు సంబంధం లేదు. కానీ ఇవాళ కరీంనగర్ అభివృద్ధి విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితోటి పనిచేస్తూ ఉన్నాం. మేమంతా కూడా ప్రజలను తప్పుదోవ పట్టిస్తా అంటే కాదు, జరిగే జరిగే జరిగిన దాని మీద గొప్పలు చెప్పుకోవడం కాదు. ఇప్పటి నుంచైనా బండి సంజయ్ గారికి చిత్తశుద్ధి ఉంటే కేంద్రంలో మంత్రిగా ఉన్నావు, ఈ కరీంనగర్కు ఏమైనా నువ్వు యువకులకు కానీ నిరుద్యోగులకు కానీ ఒక ప్రాజెక్ట్ అన్న తీసుకొస్తే కనీసం పది సంవత్సరాలలో నువ్వు ఒక పనన్నా చేయగలిగినావు అన్నటువంటి పేరన్నా తెచ్చుకోమని సూచన చేస్తాను. మాది ఫిఫ్టీ పర్సెంట్ వాటా ఉంది, మేమెందుకు బీజేపీ మేము అంతా అనిపించుకోవాలనుకుంటే అసలు బీజేపీ వాళ్ళకు సందు కూడా దొరకకుండా మేము కట్టే శక్తి మాకుంది, చేయగలిగే సత్తా మాకుంది. కానీ తప్పుదోవ పట్టించి దీని ఏదో గెయిన్ చేసుకునే ప్రయత్నం చేసిండు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.